40వ కీర్తన 17వ వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. 40 కీర్తన 17వ వచనాన్ని అందరూ కలిసి చదువుకుందాం. నేను శ్రమల పాలై దీనుడనైతిని, ప్రభువు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే, నా దేవా ఆలస్యము చేయకుము. దేవుని పిల్లలకు, అపవాది పిల్లలకు, లేక భక్తులకు భక్తిహీనులకు చాలా వ్యత్యాసం. జీవితంలో వీరిద్దరి యొక్క బ్రతుకు పగలుకు చీకటికి ఎంత తేడానో, దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి, దేవుని యందు భయభక్తులు లేని వారికి చాలా తేడా. మనం ఒకసారి 16వ కీర్తనలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ఏముందో చూడండి. 16వ కీర్తన 4వ వచనం ఏముంది?
యెహోవాను విడిచి
యెహోవాను విడచి
వేరొకని అనుసరించు వానికి
దేవుణ్ణి విడిచిపెడితే వేరొకరిని అనుసరించువానికి
శ్రమలు విస్తరించును.
ప్రభు యొక్క సన్నిధి, లేక ప్రభు యొద్దకు వచ్చుట, లేక ప్రభుపై విశ్వాసముంచి జీవించుట, ప్రభునందు ఆనుకొని బ్రతుకుట, శ్రమలలో కూడా ఆనందం, కష్టాలలో కూడా ఆనందం. అవన్నీ ఉండినప్పుడు భక్తుడు భక్తురాలు దేవుని సన్నిధిలో కన్నీరు విడుచుటను బట్టి తన బరువును తగ్గించుకుంటాడు, ప్రభువుతో సమాధాన పడతాడు. ఇప్పుడు చదివించిన ఈ 16వ కీర్తనలో కొన్ని సంవత్సరాల క్రితం ఒక యవనస్తుడు వాళ్ళ కుటుంబీకులందరినీ కూర్చోబెట్టుకొని తాను ప్రయాణమైపోయేటప్పుడు వాక్యం చెప్పాడు. ఈ వాక్యం ఎన్నో వాక్యం అది? 16:4. ఊరిక చెప్పలేదు యవనస్తుడే, కన్నీటితో చెప్పాడు, ఏడ్చి చెప్పాడు, దుఃఖపడి చెప్పాడు, వేదనతో చెప్పాడు.
వాళ్ళ చిన్నాన్నగాళ్ళను, వాళ్ళ చిన్నమ్మలను, వాళ్ళ పిల్లలను, మొత్తం 5 మంది కుటుంబాలను కూర్చోబెట్టుకొని ఆ వాక్యం చెప్పాడు. చాలా సన్న వయసు. అప్పుడు ఆయన బైబిల్ ట్రైనింగ్ పోతున్నాడు. ఆ బాబు బైబిల్ ట్రైనింగ్లో ఉన్నంత వరకు చాలాసార్లు వాక్యం చెప్పినప్పుడు ఏ ఊర్లోనైనా నిలబడు, ఎక్కడైనా నిలబడు, కన్నీటితో బోధించేవాడు. అది నాకు చాలా సంతోషం. అయితే యెహోవాను విడచి అనే మాట ఉంది అక్కడ. దేవుణ్ణి విడిచిపెట్టలేదు, కానీ మనస్సు ఏమి చెప్పితే అలాగూ ప్రయాణం చేసినందుకు శ్రమలు ఎక్కువైపోయినాయి. మనస్సు చెప్పినట్లు మనం వెళ్ళకూడదు. మనస్సుని ఒక ఎద్దుని ఎట్లా పట్టుకుంటావో, పశువుని ఎట్లా పట్టుకుంటావో, ఒక పొటేలని చేత్తో తాడుతో ఎలా పట్టుకుంటావో, నీ మనస్సుని అలాగ నువ్వు పట్టుకోవాలి. అది పరిగెత్తితే నువ్వు పరిగెత్తకూడదు. అది చాలా అపాయం. ఈ విషయం చాలామందికి తెలియదు, యవనస్తులకు కానీ, పెద్దలకు కానీ, మధ్య వయసు కలిగిన వారికి కానీ తెలియదు. లిమిటేషన్, నీ బ్రతుకు ఒక లిమిటేషన్ వలె ఉన్నది. రేపు నీవు ఏం చేసుకుంటావో, ఆరోగ్యంగా ఉంటావో ఆరోగ్యంగా ఉండవో తెలియదు. కానీ ఎన్నెన్నో పద్ధతుల మీద అప్పులు కోసుకుంటాం. మనస్సు తలంచిన రీతిగా, పిల్లలు చెప్పిన రీతిగా, భార్య చెప్పిన రీతిగా. ఇది చాలా అపాయకరం. మనకు శ్రమలు కలగజేసుకునేది వేరు, మనము నమ్మకంగా బ్రతుకుతూ ఉన్న శ్రమలు వచ్చేది వేరు. యోబు యథార్థముగా జీవించుటను బట్టి శ్రమలు వచ్చాయి. దేవుణ్ణి మహిమపరిచాడు, సమాధానం దొరికింది. అతడు ఇప్పటికి ప్రపంచమంతటా యోబు గ్రంథము ప్రకటింపబడుతూ ఉన్నది. కానీ దేవుణ్ణి విడిచిపెట్టి శ్రమలు అనుభవించే వాళ్ళ శ్రమలు అవి ఎవరు కూడా తీసివేయలేనివి. మనం ప్రస్తుతానికి ఉదాహరణకు ధనవంతుని సంగతి, దరిద్రుడైన లాజరు సంగతి చూస్తే, దేవుడు అన్నీ ఇచ్చాడు ధనవంతునికి, అందుకని ఆయనకు ధనవంతుడని రాయించాడు. కానీ దేవుణ్ణి మర్చిపోయాడు, దేవుణ్ణి విడిచిపెట్టాడు. శ్రమలు అప్పుడు కనపడలేదు, కానీ అతడు ఈ లోకయాత్ర ముగించిన తర్వాత నేను ఇక్కడ బాధపడుతున్నానని, ఈ వేదనకరమైన స్థలానికి నా తమ్ముళ్ళు రాకుండా ఈ లాజరును పంపి అని అప్పుడు మొత్తుకుంటున్నాడు. కనుక 40వ కీర్తనలో మనం చూసినప్పుడు 17 వచనంలో నేనేమైతిని, ఏమైతిని, ఏమొచ్చినందుకు? అరే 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 40వ కీర్తన 17వ వచనం చదివి చెప్పనికి రాదా? నేను శ్రమల పాలై దీనుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. దేవుడే దీనత్వం కలిగిన వాడు. మానవాళి జీవితమును చక్కపరిచేది ఒక ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చినప్పుడు చెప్పాడు, నేను దీనుడను, నేను దీన మనస్సు గలవాడను అని మాట్లాడాడు. ఒక వ్యక్తిని దుష్టత్వములో నుండి మంచితనములోనికి తీసుకొని వచ్చుటకు దుష్టత్వమునకు దుష్టత్వము సరిపోదు. ఆ దుష్టుణ్ణి సహించాలి. సహించాలి అంటే దీన మనస్సు ఉండాలి. దీన మనస్సు ఉండాలి అంటే సాత్వికం ఉండాలి. సాత్వికం ఉండాలంటే ప్రేమ ఉండాలి. ప్రేమ ఉండాలి అంటే క్షమిస్తాడు. ఒక దుష్టుడు తన దుర్మార్గం నుండి మరలి బ్రతుకుటకు సహనం అవసరం. అందుకు కీర్తనకారుడు అంటున్నాడు కదా, నేను శ్రమల పాలై దీనుడనైతిని. నీకు శ్రమలు వస్తే, శ్రమలుంటే నీ అంత ధన్యుడు మరెవరు లేరని నేను అనుభవంతో చెప్తాను. ఈ శ్రమలు నిన్ను కాపాడుతాయి, చెడిపోకుండా, భక్తిహీనుడు కాకుండా, దేవునికి దూరస్థులం కాకుండా. ఎన్ని శ్రమలు ఉంటే అంత మంచిది. నీకు శ్రమలు వచ్చే కలది దీన మనసు వచ్చేస్తుంది. చూద్దాం ఇంకో మాట చూడండి. 40వ కీర్తన 17 చదువుకున్నాం కదా. 70వ కీర్తన 5వ వచనం. 70వ కీర్తన 5వ వచనం చదవండి. 75.
నేను శ్రమల పాలై దీనుడనైతిని.
ఏమయ్యి? శ్రమలు వచ్చిన వారు ఎవరు చెడిపోలేదండి నేను చూసినంత వరకు. కొంతమంది దేవునికి దూరమై ఆ వచ్చిన శ్రమల కొరకు, రోగాల కొరకు, బాధల కొరకు ఉన్నదేదో అమ్ముకొని డబ్బు అయిపోగొట్టుకోవచ్చు, పశువులు అమ్ముకొని అయిపోగొట్టుకోవచ్చు, బాగా పడకపోవచ్చు, లేకపోతే పొలం అమ్ముకోవచ్చు, బంగారం అమ్ముకోవచ్చు, వెండి అమ్ముకోవచ్చు, కానీ బాగుపడకపోవచ్చు. భయం భయం. మనం దీన్ని బట్టి చూస్తే రక్తధార కలిగిన స్త్రీ విషయం చాలాసార్లు విన్నాం. ఆమెకు జబ్బు ఎన్నేళ్ళు ఉంది? 12 సంవత్సరాలు. ఆ 12 సంవత్సరాలు ఆమె ఏం చేసింది? డబ్బు ఉంది కాబట్టి ఉన్నదంతా వైద్యులకు ఖర్చు పెట్టింది, కానీ బాగు కాలేదు.
వైద్యము వలన అది బాగుపడాలన్న సత్యము ఆమెకు అనుకున్నది. కానీ అది ప్రభు దగ్గరికి వచ్చినాక బాగైంది. అన్నీ అయిపోయిన తర్వాత ఇక పరిగెత్తక యేసును గూర్చి విని అక్కడికి మళ్ళింది. అంతవరకు ఆమెకు దీనత్వము, నెమ్మది కుదుట పడింది లేదు. ఏమీ లేకుండా శ్రమలు ఉన్నాయంటే, ఏమి లేకుండా అంటే చూపించుకోవడానికి ఇరుకులు, ఇబ్బందులు, బతకచ్చు, చచ్చిపోవచ్చు, అది వేరు సంగతి. ఆయన కృప లేకుండా మనం ఏం చేయలేము. నేను శ్రమల పాలై దీనుడనైతిని. ఇది దావీదు అనుభవం. 40 సంవత్సరాలు సౌలు తరుముతున్నప్పుడు గొప్ప ఓర్పు, నేర్పు, సహనముతో, ప్రేమతో సహించుకుంటూ తప్పించుకొని పారిపోయాడు. చివరికి రాజయ్యాడు. చూడండి ఇంకా ఏమంటాడు భక్తుడు. 119వ కీర్తన 67వ వచనం చూడండి. 119వ కీర్తన 67వ వచనం. శ్రమ కలుగక మునుపు
నేను త్రోవ విడిచితిని,
నేను త్రోవ విడిచితిని.
ఇప్పుడు నీ వాక్యం అనుసరించి నడుచుకొనుచున్నాను.
శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచితిని. చాలామంది విశ్వసించిన వారు, నమ్మిన వారు దేవునికి దూరమై అట్లే కొట్టుకొని పోయినారు. శ్రమలు లేకపోతే నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకున్నావు, దీనత్వం నీకు రాదు, మోకరించి నువ్వు ప్రార్థించవు, అతి విస్తారమైన మాటలు మాట్లాడతావు, భక్తిహీనమైన మాటలు మాట్లాడతావు, ఇతరులు చెడగొట్టేకైనా వెనుకాడవు శ్రమలు లేనప్పుడు, ఇతరులు దూషించేకైనా నువ్వు వెనుకాడవు శ్రమలు లేనప్పుడు. కానీ శ్రమలు వచ్చినప్పుడు దేవునికి దగ్గర అవుతావు. ఏమన్నాడు? శ్రమ కలుగక మునుపు నేను ఏమి విడిచితిని? నేను చెప్తున్న క్రైస్తవ సమాజానికే కాదు, ప్రతి మనిషికి, ప్రభువును నమ్మని వారికి కూడా, నీ శరీరానికి శ్రమలున్నాయా? నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలవు. ఆ శ్రమలను బట్టి దేవుని సన్నిధికి వస్తావు నువ్వు. ఆ రక్తధార జబ్బు ఉన్నందుకు యేసు దగ్గరకు వచ్చింది ఆమె. మీరు మార్కు సువార్తను కనుక తీయగలిగితే అక్కడ ఆమె పడిన పాటంతా రాయబడింది. మార్కు సువార్త తీయండి, 5వ అధ్యాయము 25. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన యొక్క స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యాయం చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
చివరికి ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన బాగుపడుదుననుకొని జనసమూహములో ఆయన వెనుక వచ్చి ఆయన వస్త్రము ముట్టెను. వెంటనే ఆమె రక్తధార ముట్టెను గనుక తన శరీరంలోని బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. క్రింది విషయాలు మీరు చదువుకోవచ్చు. యేసు దగ్గరకు రావడానికే బయట బాగా లేదు అది. చాలామంది ఇప్పుడు అన్న పాడాడు పాట, ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తము ప్రభువా, జరిగేది నీ చిత్తమే. దైవ చిత్తమును గ్రహించుకొనుటకు ఈ శ్రమలు చాలా అనుకూలమవుతాయి. 71లో ఏముంది? 119:71.
నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నొందియుండుట నాకు మేలాయెను.
దేవుని ఆజ్ఞలను పాటించుటకు, ప్రభువును సంతోషపెట్టుటకు, ప్రభువు మార్గములో జీవించుటకు ఏమి నొంది యుండుట మేలాయను. ప్రస్తుత దినాలలో నుండి నేను టీవీ ప్రోగ్రాంలో చూస్తాను కదా, అన్న ప్రార్థన చేస్తే నాకు బాగాయా. నేను విమర్శించను, నేను తప్పు పట్టేకి కాదు మాట్లాడేది. బైబిల్ అంతట్లో ప్రభు ఏం చెప్పాడు అని అంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెను. అమ్మ, నీ విశ్వాసము గొప్పది. 15:28 చూడండి, మత్తయి సువార్త 15:28.
యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది.
అందుకు యేసు, ఆ విశ్వాసము యొక్క గొప్పతనము కనబడుటకే నీ దగ్గరికి శ్రమలు వస్తాయి. ఎవరెవరి దగ్గరికి పోతారు, అన్న మా కొరకు ప్రార్థన చేయండి, మేము స్పాన్సర్ చేస్తాం. వాళ్ళు కూడా చెప్తారు, నీ కష్టాలు పోవాలంటే మేము ప్రార్థన చేస్తాం, నువ్వు మాత్రం ప్రార్థన చేసుకునొద్దు, మీ సంఘంలో ప్రార్థన చేయొద్దు. శ్రమల అనుభవము దేవుని మహిమను బయటికి తెస్తుంది. శ్రమల అనుభవము దేవుని శక్తిని బయటికి తీసుకొని వస్తుంది విశ్వాసుల ద్వారా, సంఘము ద్వారా. శ్రమలు లేని సంఘము, శ్రమలు లేని విశ్వాసులు, శ్రమలు లేని క్రైస్తవులు, శ్రమలు లేని బోధకులు వారు దేవుని పిల్లలు కాదండి.
పౌలు భక్తుడు అంటాడు, అనేక శ్రమలు అనుభవించి, 14:22, అపోస్తుల కార్యం 14:22, శిష్యుల మనసులను దృఢపరిచి విశ్వాసమందు నిలకడగా ఉండవలెననియు
నేను అనేక శ్రమలను అనుభవించి
అనేక శ్రమలను అనుభవించి
మనము దేవుని రాజ్యము ప్రవేశింపవలెనని వారిని హెచ్చరించిరి.
దేవుని రాజ్యము శ్రమలలో నుండి నువ్వు వెళ్ళాలి. చాలామంది శ్రమలు పోవాలని ఇతర ఇతర స్థలాలకు వెళ్తారు, సంఘాలు విడిచిపెట్టి. పిల్లలు కాకుండా వెళ్తారు. ఏ నువ్వు ప్రార్థన చేయకూడదా? షిలోహుకు వెళ్ళి అన్న ప్రార్థన చేయలేదా? సమూయేలును పొందలేదా? ప్రార్థన ద్వారా సమూయేలును సంపాదించుకోలేదా? దేవుని సన్నిధిలోనే బహుకాలము గడిచిన వృద్ధులై జెకర్యా ఎలిజబెతులు చివరి దశలో బాప్తిస్మమిచ్చి యోహానును వారు కనలేదా? నీ విశ్వాసం ఎక్కడా? నీ పట్టుదల ఎక్కడా? అందుకొరకు ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి అని వాక్యములో ఉన్నది. అనేక శ్రమలను అనుభవించి ప్రభువే చెప్పాడు నోటితో. చాలామంది అమ్మ ఇక్కడ చూడండి, స్త్రీలు ఎక్కువగా పోతూ ఉంటారు బయట స్థలాలకు, శాలలకు. ఇది శాల కాదా? ఇది మందిరం కాదా? గమనించండి, అనేక శ్రమలు అనుభవించి ప్రభువే చెప్పాడు, లోకములో మీకేమి కలుగును? చూడండి, మరి వాటిని ఏడ తప్పించుకుంటావు? అవి లేకపోతే నువ్వు చెడిపోతావు కదా. 16:33, యోహాను సువార్త 16:30, నా యందు మీకు సమాధానము కలుగునట్లు నేను మీతో ఈ మాటలు చెప్పుచున్నాను.
లోకంలో మీకు శ్రమ కలుగును.
ఎవరు చెప్పారు ఆ మాట? యేసయ్య చెప్పాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, తీయదు తీయదు తీయదు. తండ్రి శిక్షింపని కుమారుడు వాడు కుమారుడు కాదు, వాడు దుర్బీజుడే అన్నాడు. హెబ్రీ 12:5 నుంచి మీరు 10 వరకు కనుక చూస్తే. అందుకే చివరిగా యాకోబు పత్రికలు అంటాడు, మీలో ఎవనికైనా శ్రమ సంభవిస్తే అతడు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. 5:13, యాకోబు 5:13.
మీలో ఎవరి
ఎవరికైనా శ్రమ సంభవించగా అతడు ప్రార్థన చేయవలెను.
నంబర్ 1 ఇది. శ్రమ కలిగిన వారు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అది నీకు శక్తినిస్తుంది. భక్తుడు అన్నాడు, ప్రార్థనలే బలి పీఠములాయను పీఠములాయను.
ప్రార్థన లేరన్న భూమిగా మారెను, భూమిగా మారెను, జయమని పాడెదను నా విజయము శ్రమలు నీకు ఎన్నుంటాయో అంత భక్తుడు, అంత అనుభవం లేని వారికి అంత చెప్తావు. మీలో ఎవనికైనా శ్రమ సంభవించనా అతడు ఏం చేయాలి? ఎక్కడికో బొమ్మని కాదు. నంబర్ 1 ఇది. నంబర్ 2 ఏం చెప్పాడు? మీలో ఎవరికైనా శ్రమ సంభవించనా అతడు ఎవరిని పిలాలి? కాబట్టి శ్రమలలో దేవునికి మహిమ ఉన్నది, లోకములో దేవునికి మహిమ కలుగుతుంది, వీరు దేవుని పిల్లలనే కీర్తి మనకు వస్తుంది. కాబట్టి నేను శ్రమల పాలై ఏమైతిని? దీనుడనైతిని. ఆ దీనత్వం వచ్చిన తర్వాతనే యేసును గూర్చి విని రక్తధార కలిగిన స్త్రీ యేసయ్య దగ్గరికి వెళ్ళి బాగుపడ్డది. అంత తిప్పలు పడింది కానీ బాగుపడలేదు. శ్రమలు ఎవరికైనా వస్తే భయపడద్దు. ఆ శ్రమలు ఎంత వస్తే అంత దేవుని సన్నిధిలో మోకరించడానికి, ఎప్పుడు మెలకు వస్తే అప్పుడు ప్రార్థన. కొన్నిసార్లు నువ్వే కల్పించుకోవాలి. ఎట్లా కల్పించుకోవాలి అంటే నేను చెప్తున్నా, చర్మం కోసుకొని శ్రమలు తెప్పించుకోమని కాదు. మన కుటుంబాలలో ఎవరైతే లోబడరో, మన పిల్లలకి ఏవైతే శోధనలు ఉన్నాయో జ్ఞాపకం వచ్చినప్పుడు రాత్రి అర్ధరాత్రి కావచ్చు, మరి తెల్లవారుజామున కావచ్చు, మూడవ జామున కావచ్చు, పడక మీదనే లేచి కూర్చొని స్తోత్రం ప్రభు అని మొదలు పెట్టాలి. కుమారుని నుంచి నీకు సమస్యనా? కుమార్తె నుంచా? భార్య నుంచా? భర్త నుంచా? చాలామంది అనుకుంటారు ఇవన్నీ వచ్చుట ద్వారా అవమానం పాలు పొందుతుమి, మా బతుకేమి. ఇది చాలా పొరపాటు, ఇది చాలా పొరపాటు. శ్రమలలో ఉన్న వారిని దేవుడు ధైర్యపరిచాడు, ఆదరించాడు, బలపరిచాడు. దావీదు అన్నాడు, ఆదరణ కొరకు కనిపెట్టుకుంటుని కానీ ఆదరించువారు లేకపోయిరి అన్నాడు. నీకెన్ని శ్రమలు వస్తే అంత మంచిది. ప్రభు పాదాల దగ్గర ఒదిగి కఠినమైన మనసు కరిగి మన తప్పిదాలు ఒప్పుకుంటూ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇవన్నీ నా నుంచే ప్రభువా, నా కుటుంబం ఇట్లా కావడానికి, నా పిల్లలు ఇట్లా కావడానికి. మరి దావీదు అదే, దావీదు అంత గొప్పవాడు కదా, మరి తన కుటుంబం చెదిరిపోయింది, అతని సంతానంలో ఐక్యత లేదు. అది కారణం ఏమిటంటే తండ్రి పాపము. ఈ శ్రమలు నిన్ను కడుగుతాయి. శోధింపబడిన మీదట నేను సువర్ణ.
మారెదను. కనుక శోధనలు వచ్చినప్పుడు భయపడద్దు, మోకరించు. ఎవరికో చెప్పొద్దు, సమస్యలు ఎక్కువైతాయి. నిన్ను అందరూ ధైర్యపరిచేవారు లేరు, ఆదరించేవారు లేరు, కలవరపరిచేవారు ఎక్కువ. వాళ్ళు ఇట్లా అయిపోయారు, నవ్వే వాళ్ళు ఎక్కువ, అపహాస్యం చేసే వాళ్ళు ఎక్కువ, కలవర పెట్టే వాళ్ళు ఎక్కువ, బజారుకి ఇడిచే వాళ్ళు ఎక్కువ. కానీ ప్రభు సన్నిధిలో ఎవరైనా భక్తులుగా కనబడితే, అన్ని విషయాలు ఓర్చుకోగలిగిన వాళ్ళు ఉండగలిగితే వాళ్ళతో పంచుకోవచ్చు. అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి, అమ్మ మా కొరకు ప్రార్థన చేయండి. వాళ్ళు అంత యోగ్యులైతేనే అప్పుడు కార్యం జరుగుతుంది. నా కార్యము సఫలం చేయి దేవునికి నేను మొరపెట్టేదను. 57వ కీర్తన 2వ వచనం చూడి. 57వ కీర్తన 2వ వచనం. నా కార్యము సఫలము చేయి దేవునికి
మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను.
అది మొరపెట్టు, ఆయన ఆదరిస్తాడు, బలపరుస్తాడు, నీకు ధైర్యం వచ్చేస్తుంది. 6వ తేదీ ఆదోనికి కొంత దూరము ఇంగల్దా హాల్ అని పగలు కూడికుంటుంది, అందరూ ప్రార్థన చేయండి 6వ తేదీ. 7వ తేదీ కర్నూలు అవతల లొద్దిపల్లిలో కూడిక ఉంటుంది, ప్రార్థన చేయండి. వచ్చే వారం గురువారం 12వ తేదీ గూడూరులో కూడిక ఉంటుంది, ప్రార్థన చేయండి. ఇంకా మధ్యలో ఏవైనా ప్రోగ్రాంలు వస్తాయేమో, వస్తే ఒకవేళ ప్రభువును బట్టి ఆ స్థలంలో అనేకులకు గొప్ప ఉజ్జీవము, మంట, హృదయం నొప్పి కలిగే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయనట్లు అందరూ వ్యక్తిగతంగా ప్రార్థన చేయండి.